కూటమి ప్రభుత్వం వచ్చినాక డిఎస్సి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి.
ఆ!
తుఫాను వచ్చింది, దానికి సంబంధించిన ఇది పవన్ కళ్యాణ్ గారు వచ్చారు.
ఆ!
మరి మరి ఆయన కూడా పర్యటిస్తున్నారు.
ఆ!
మరి దాని గురించి కూడా చర్య తీసుకుంటున్నారు.
ఆ! నష్టపరిహారం ప్రకటించారా?
నష్టపరిహారం ప్రకటిస్తారు, ప్రకటిస్తారు.
ప్రకటించలేదా? ఆ! మరి వచ్చారుగా. ఏం చేయలేదా? మరి గ మరి జగన్ గారు ఉన్నప్పుడు ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎలా చేశాడు ఆయన?
ఏ జగన్ గారు ఉన్నప్పుడు ఈ పథకాలు అనేవి ఉండేవన్న.
ఆ!
ఇప్పుడేమో ఈ పథకాలన్నీ తీసేసేసి మేము ఏదో చేస్తున్నాం అది అంటున్నారు.
ఆ! ఆ!
కానీ కొద్ది కొద్దిగా చేస్తూ వస్తున్నారు.
ఆ!
అంతే.
సామాన్యులకి ఎలా అనిపిస్తుంది అసలు?
సామాన్యులు అంటే ఇవాళ పని చేసుకునేవాడు అంటే చాలా కష్టంగా ఉంది.
ఆ!
పనులు కూడా ఉండలేదు, చాలా కష్టంగా ఉంటుంది.
ఆ! ఓకే. వ్య వ్యవసాయం గిట్టుబాటు ధరలు ఉన్నాయా?
మరి గిట్టుబాటు ధర అయితే లేదు,
లేదా? ఏ పండక్కి?
ఏ పంటకి లేదు, లేదు
ఏ పండక్కి లేదా? ఆ! వరికి గాని. ఆ!
లేదు.
ఇప్పుడు కంద కంద ఇక్కడ బాగా పండిస్తారుగా?
కంద పడిపో మొన్న తుఫానికి మొత్తం పంట పంటలన్నీ పడిపోయినాయి.
ఆ!
అరటి అరటి చేలు మొత్తం పడిపోయినాయి.
ఆ! ఆ! అన్న చూస్తున్నారుగా ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు భరోసా గాని, నష్టపరిహారం గాని, ఈ క్రాప్ గాని అలాంటి పరి ప్రకటనలు చేసేవాళ్ళు. ఇప్పుడు అలాంటివి ఉన్నాయా?
అలాంటివి అయితే ఇంకా రాలా, ఇంకా చేయలే, నష్టపరిహారం ఇంకా చేయలేదు.
ఆ! నష్టపరిహారం గాని, ఈ క్రాప్ గాని. ఆ!
అది
ఇదివరకు రైతు భరోసాల ద్వారా ఇచ్చేవాళ్ళుగా.
రైతు భరోసా అనేది మరి ఎప్పుడు ఇస్తారో తెలియదు మనకి, అందుకని.
ఆ! చంద్రబాబు నాయుడు గారు జగన్ గారు పదిహేను వేలు ఇస్తే నేను ఇరవై వేలు ఇస్తానని చెప్పాడు. ఇవ్వలేదా?
దేనికి సంబంధించింది?
రైతు రైతు బంధు, రైతు ఇది అన్నదాత సుఖీభవ.
రైతులకా? అంటే మనకు పొలాలు లేవన్నా, దాని గురించి మనకి ఐడియా లేదు.
లేదా?
<laughs> మనం ఏదో పని చేసుకునే వాళ్ళం, డిగ్రీ దాకా చదువుకున్నాం.
ఆ! ఓకే.
కానీ
చూ ఈ రావట్లేదా? యూరియా కొరత ఉందంటున్నారు ఏంటి నిజమేనా?
యూరియా గారితో మొన్నటిదాకా ఉంది, ఇప్పుడు బాగానే ఇస్తున్నారు అనుకుంటా మరి.